ఈ అందుకని ప్రాణనాథ ఓ నాదా,
అందుకని ప్రాణనాథ ఓ నాథ,
ఈ మన గర్భవాసమందే ఓ నాదా,
మన గర్భవాసమందే ఓ నాథ,
ఒక్క కొడుకన్న లేడే ఓ నాదా,
ఒక్క కొడుకన్న లేడే ఓ నాథ.
లంగనో దొంగనో ఒక్కగానో ఒక్క కొడుకు ఉండాలవ్వా, ఏటిదో గుడ్డిదో ఒక్కగానో ఒక్క బిడ్డ ఉండాలి. సచ్చిన నాడు తల ఉర్రాయి పెట్ట తనయుడు కావాలి, తలాపున కూర్చుండి ఏడు చుట్టానికి బిడ్డ కావాలన్నరే నాదా. ఈ ఆడబిడ్డ లేని నీ సాముదావారాదు, ఈ అంతవాడు లేని నీ చేతయ్యారాదు, ఈ సుధి లేని కథ ఆ కథ చెప్పరాదు, ఈ మతి లేని మాట మాటలాడగరాదు.
ఆడబిడ్డ లేని సాముదావారాదు, అంటివాడు లేని చేతయ్యారాదు, లేని కథ కథ చెప్పరాదు, మది లేని మాట మాటలాడరాదు.
ఈ అందుకని ప్రాణనాథ
అందుకని ప్రాణనాథ ఓ నాథ,
నాదా చెప్పేది నాది మాట ఓ నాదా,
చెప్పేది నాది మాట ఓ నాథ,
నాదా శివనందు పెట్టరాదా ఓ నాదా,
శివనందు పెట్టరాదే ఓ నాథ,
ఈ అంత పేరు ఇంత పేరు ఓ నాదా,
అంత పేరు ఇంత పేరే ఓ నాథ,
ఈ మరి ఉంటే గొడ్డు నిందా ఓ నాదా,
మరింత కూడా నింద ఓ నాథ.
పొద్దు పొద్దున లేచి నాదా వంగి వాకిలు నూకుతుంటేనే నాదా, ఇంటి ముందొల్లు ఇంటి పక్కొల్లు నాదా, పొద్దుగాల లేచి నా ముఖము చూస్తుంటే నాదా, శ్యామలీల గొడ్డుది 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 శ్యామల ఏనరాని మాటలు అంటుర్రే నాదా, శ్యామలాదేవి గొడ్డుదన్న నింద నాదా, ఎన్ని నిందలైన మోతగాని నాదా, ఇక గొడ్డు నిందమయ్యలేనే ఓ నాదా,
గొడ్డు నింద వయ్యలేనే ఓ నాథ,
నేను గొడ్డు నిందమయ్యలేనే ఓ నాదా.
గొడ్డు నింద వయ్యలేనే ఓ నాథ,
భార్య భర్తలు కలిసి ఏదన్నా ఊరికి పోతే నాదా తెలిసిన వాళ్ళు ఏమంటే అడుగుతారు, మంచి చెడు రెండు అడిగినాక నీ గర్భవాసమందు కొడుకులెందరు బిడ్డలెందరు అంటే నాదా నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదో, నేను ఏ నోట వలకవాలే ఓ నాదా,
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాథ, నేను ఏ నోట వలకవాలే ఓ నాథ,
ఇక మనం కన్న కొడుకు లేడే ఓ నాదా,
మనము కన్న కొడుకు లేడే ఓ నాథ,
ఇక మనం కన్న బిడ్డ లేదు ఓ నాదా,
మనము కన్న బిడ్డ లేడే ఓ నాథ.
కొడుకులు బిడ్డలు లేని కొట్టు బతుకున్నాదా, రేపు రేపటి కల్లా మన ప్రాణం పోతే కోడి సత్తే కోడవతల వారేమన్న బతుకు మనదైతదేమో నాదా, కుక్క సత్తే ఊరవతల వారేమన్న బతుకులైతే నాదా.
ఒక్కగాన ఒక్క కొడుకుంటే అవ్వ తినంగా పెట్టకున్నా తాగంగా వయ్యకున్నా అవ్వయ్య రాజులు సచ్చిన నాడు తలగొర్రాయి పెట్టుటానికి కన్న కొడుకు కావాలన్నడే అవ్వా. అవ్వయ్య రాజుల ప్రాణం గిట్ల వేయిందనుకో ఆ గిట్ల వరిగడ్డి లోపలేసిన్నాడు. పది మంది కొడుకులున్న వ్యర్థులే, ఎందుకొరకంటే అమ్మా ఆ మూలకొక్కోడు ఈ మూలకొక్కోడు మొఖాళ్ళ సందన తలకాయలు పెట్టుకొని నాలుగీతలు గీతలు గాని ఒక్క కొడకన్న గొల్లెత్తి ఎడవడే అమ్మా. కడుపున పుట్టిన కన్న కొడుకులే ఏడవనప్పుడు కొనకచ్చిన కోడళ్ళు ఏనాడు ఎడతనా వలాలా. అది ఒక్క బిడ్డ ఉంటే ఒక్క బిడ్డ ఉంటే పెంచి పెద్దగా చేసి ఏడు గంగాల
ఒక బిడ్డ ఉంటే ఒక బిడ్డ ఉంటే అయ్యో పెంచి పెద్ద చేసి ఏడు గంగా రావాలా.
ఒక్కగాన ఒక్క బిడ్డ ఉన్నదనుకో గా బిడ్డను పెంచి పెద్ద ఏది దిగ్గన్న రాజ్యాన ఏడు గంగల గా బిడ్డనిచ్చిన నాద మనం ఎప్పుడొక్క తీరు ఉంటామా నానా? నాద మన ముఖాళ్ళు వెనుకకై మోచేతులు ముందటికై మంచాన పడ్డనాడు నాదా మన మరణ వార్త మన బిడ్డకు తెలవంగా ఏ శన లోపల మన బిడ్డలున్ననే నాదా, ఏ శిలక లోపల మన బిడ్డలున్ననే నాదా. శేనంతర బిడ్డ చిలకంటరా, ఇల్లంటర బిడ్డ ఇరువాటమంటరా నాదా. నాద భూములంటారా జాగలంటారా. ఓ అవని ప్రాణం ఎట్ల వాయనే అవ్వా, ఓ నాన్న నీ జీవనం ఎట్ల వాయనే నానాని. శేననక చిలకనక తలపనక తాళమనక ఓ అవని ప్రాణం ఎట్ల వాయే, అవని ప్రాణం పోవంగా నీ బిడ్డ నీ కాదికి రాలేదా, అవని ఆఖరి మాట నాకు దొరకలేదే అవ్వా. అవ్వా నా చేత దిగంది నీకు బాగిలేదా ఏ అవ్వా. ఏడు వాడాలెల్లా ఆ ఏడు వాడాలెల్లా ఎదుకుంటా విడు బిడ్డలల్లి వచ్చి ఈ సాది గుద్దుకుంటా ఆ తలబాదుకుంటా ఏడు వాడాలెల్లా బిడ్డలల్లి వచ్చి ఇంకా బిడ్డలల్లి వచ్చి అమ్మగారు ఇంటికి రావంగా గిట్లా అవ్వయ్య రాజుల శవాలు మరి గడ్డి లోపల కనబడ్డాయనుకో, గిదగిద ఉరికిపోయి తల్లి ముఖం మీద బట్టలు తీసురా నోరు పెట్టి బిడ్డ తల్లి నిలువుతవాడి తల్లి చెవుల్ల నోరు పెట్టిరా దేవుడా.
ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఏడుకుంటా వీడు బిడ్డలెల్లి వచ్చి సాది గుద్దుకుంటా తలబాదుకుంటా ఏడు వాడాలెల్లా బిడ్డలెల్లి వచ్చి
ఇక అమ్మరాయమ్మ
అమరవే అవ్వ దయగల్ల అవ్వ చిన్ననాటి ఓలే కాకి కొట్టకుండా గద కొట్టకుండా నన్ను చదివినావే, నాది కష్టమైనా ఎవరితోని అవ్వ నేను చెప్పాలి, నాది బాధనైనా ఎవరు చెప్పాలి?
చిన్ననాటి గోరే ఇక కాకి కొట్టకుండా ఇక గద్ద కొట్టకుండా అవ నన్ను సాధినవే నాది కట్టమైనా నా యువలతోని అమ్మ అవ నేను చెప్పవాలే నాది బాధాలైనా నా యువల చెప్పవాలే. ఓ అవ్వా అవ్వగల్ల నాడు బువ్వ పాలగల్ల నాడు మాదు ఏ ఆడపిల్లకైనా ఆపదచ్చిన నాడు అవ్వనే కావాలే. ఏ బిడ్డకైనా కాలుకు మునిదిరిగి కట్టగాలం వచ్చిన నాడు ఏ దేవుడాదికి నాడు కనుకున్న కన్న తల్లాది కత్తదే అవ్వా.
ఏ
అవన కట్టము చూసినవే అవ్వా, అవన బాధలు చూసినవే అవ్వా, అవన లేకిడి సంసారం అని అవ్వా, అవన ఖైదిచ్చినవే అవ్వా, అవ్వ నాకు బలిచ్చినవే అవ్వా, అవ్వ నాకు కట్టమంటనే అవ్వా, అవ్వ నా ఇంటికి వచ్చి అవ్వ నా కట్టం చూసినవు, నా బాధలు చూసినవే అవ్వా అని ఇక అంట బిడ్డ ఇక తల్లి మీద వాడి ఈ తండ్రి మీద వాడి.
తల్లి మీద వాడి తండ్రి మీద వాడి
అందుకే అంటారమ్మా ఏ అడవిల్లకైనా అవ్వగల్ల నాడు బువ్వ అవ్వగారింటి కాడ అయ్యవ్వ రాజులుంటేనే ఆడవిళ్ళకు పోగాటమవ్వా. ఒక్కవేళ కర్మము తక్కువై కన్న తల్లి ప్రాణం ఇట్ల వాయననుకో ఆడవిళ్ళకు అవ్వగారింటి కాడ అర్ధ బలం వెళ్ళిపోతుందవ్వా. కనుకున్న కన్న తండ్రి ప్రాణం గిట్ల వాయననుకో ఆడవిళ్ళకు నిండు రూపాయి బలం వెళ్ళిపోతుంది. అవ్వగారింటి కాడ పది మంది అన్నదమ్ములున్న వ్యర్థులే. ఎందుకో అంటేనే అవ్వా అన్నదమ్ములు మన అన్నదమ్ములైనా కొనకచ్చిన కోడళ్ళు వదిన మరదళ్ళు ఒకనాటికి మన వాళ్ళు కాదే అమ్మా.
ఆ
తల్లిదండ్రి వేనాక తలంత బలగం పోతుందమ్మా. పండుగ పబ్బ మీద తల్లిగారింటికి పోవన్నంటే ఆడవిళ్లకు తొక్కి తొవ్వ నడదామంటే తల్లిగారి బాట దుగదే అవ్వలాలా.
అవ్వయ్య ఉన్నన్ని రోజులే అమ్మా, ఏ పండుగైనా ఏ పబ్బమైనా ఏ ప్రబోధనమైనా కన్న బిడ్డ లేని పండగ వెయ్యరమ్మా. కన్న బిడ్డ లేని ఏ పండగ వెయ్యరు. పండగకు పది రోజుల ముందుగాను కన్న బిడ్డను తోలుకొచ్చి శిరశాలలు పెట్టి ఓడి బియ్యాలు వయ్యంగా అవయ్య రాజులు లేని బిడ్డలకు గా దుఃఖము తెలుస్తుందమ్మా. తోటి కోడళ్ళు తా సాటి ఆనందు అవయ్య రాజులున్నోళ్ళనుకో చీరసారలు పెట్టుకోవంగా అవని ఫోటోలు చూసి నన్నేడు మన్నవని కన్న తల్లి ఫోటోలుంటే అవయ్య రాజుల ఫోటోలు చూసుకుంటా ఇక ఎడిచేటి బిడ్డలు రా ఓ దేవుడా.
ఏడేడు బిడ్డలు రా ఓ దేవుడా,
ఇక ఎడిచేటి కాలమన్నా తున్నదా.
ఏడు కాలం వల్ల వస్తున్నదా?
అందుకే అంటారవ్వా అవ్వయ్య రాజులు తొంభై ఏళ్ళ ముసలోళ్ళై కుక్కి మంచాన పడ్డగాని ఆడవిల్ల కవ్వగారింటి కాడ బలం ఉంటది. అవ్వయ్య రాజులు వేనాక అవ్వ మీద గౌరవం వేసినట్టుగా అది నా మరదళ్ళ మీద వేయరాదవ్వో. ఆపదచ్చిన నాడు తండ్రితోని చెప్పినట్టుగా అన్నదమ్ములతోని ఆపద చెప్పరాదే అవ్వలారా. ఇక అందుకని ప్రాణనాథ వరాదా,
అందుకని ప్రాణాలా ఓ రాదా,
ఇక మన గర్భవాసమందే వరాదా,
మన గర్భవాసమల్లే ఓ రాదా,
ఇక కొడుకులు కావాలనయ్యా వరాదో,
కొడుకులు కావాలయ్యా ఓ రాదా,
ఈ బిడ్డలు కావాలనయ్యా వరాదా.
బిడ్డలు కావాలయ్యా ఓ రాదా.
ఓరి ఎల్ల కుమారాజు రాజకుమారాజు,
కుమారాజు రాజకుమారా,
ఏయ్ వలవల తల్లి రా వలపై వడ్డేనా, ఏయ్ కోడిన తల్లి రా గోసాడి లేనా.
తల్లి రావలవే తల్లి రాగోసారి.
ఆ భార్య శ్యామలాదేవి భర్త పాదాలు పట్టింది రామో. ఏడేడు లోగిళ్ళ కలియేడు మెడల్ల ఎండున్నది బంగారం ఉన్నది వెయ్యి శ్రీమంతం ఉన్నది అని కొడుకులు బిడ్డ లేకపోతే భూమి మీద బతకనన్నది శ్యామనీలాదేవి. రాజు గుండెలకు బిల్లు అంటూ జాలి గుండె జల్లు అంటూ నల్ల గుండె వలిగి నాలుగు భాగాలవుతున్నది. అయ్యయ్యో, కొంతమంది కోరుకుంటారు కొడుకులు కావాలని కోరుకుంటారు, బిడ్డలు కావాలని కోరుకుంటారు. ఎందుకయ్యా కొడుకులు పెరిగినాడు పెద్దగా అయినాడు తల్లిదండ్రులు ముసలోళ్ళు అయినాడు. బంగారు టుంగుడు యాల చేయించి ఉయ్యాల లోపల కొడుకులు తల్లిదండ్రులు ఊపాలని కాదు. తల్లిదండ్రులు కోరుకునేది ఏంటిది? సుతులు పుట్టుడే తల్లిదండ్రుల గతుల కొరకు. పునరాపి కర్మ నుంచి రక్షించేవాడు పుత్రుడు అంటారు. తల్లిదండ్రులు వచ్చినాడు తల తలకు రాయి పెట్టి నెత్తులు మూతులు వరిగించుకొని పిండాలు అర్పించడానికి మూడు రోజుల్లో పక్షికి పెట్టడానికి పదకొండు రోజుల్లో పెద్ద కర్మ చేసిన నాడు నెలమాసికం పెట్టి ఏడాది నాడు ఏడాది మాసికం పెట్టడానికి కొడుకులు కావాలని కోరుకుంటారు. మరి బిడ్డలు ఎందుకు కోరుకుంటారు అయ్యా? పది మంది కొడుకులున్న తల్లిదండ్రులు కాలం చేసిన నాడు కొడుకులకు తల్లిదండ్రులు ఎంత ప్రేమన్నా ఉండని కొడుకులు మీద వాడి గొల్లెత్తి ఏడతారా? దూరాన్ని కూర్చుండి మొక్కల సందడి తలకాయ పెట్టుకొని పెద్ద బిడ్డలు మునిగినట్టు మునుగుతారు కొడుకులు. ఎందుకు కొడుకుల కడుపు లోపల దుఃఖం లేదంటే కాదు, మగవాని దుఃఖం కడుపు లోపలనే కుమిలి కుమిలి ఉంటుంది. దీపంలో సవరు గుంజినట్టు కట్టెకు విప్పి కలిగినట్టు మగవాని దుఃఖం. అదే ఆడవారి దుఃఖం అంటే వశరం మీద తనటువంటి దక్కన్న రాజ్యం ఆ బిడ్డను లగ్గం చేయాలి. తల్లిదండ్రి మరణ వార్త విన్న కన్న బిడ్డ సేరంటదా, సెరకంటదా, కలపంటదా, తాళమంటదా? అయ్యా నువ్వు ఏడబోతి నువ్వు ఏడబోతి అని సచ్చిన తల్లిదండ్రి మీద పడి ఏడుస్తూనే అమ్మో. తన తోటి పది మంది ఆడోళ్ళు ఏడుస్తారు, ఆడోళ్ళతోటి సుట్టిరికం, ఆడోళ్ళతోటి బంధుత్వం అంటారు. ఎంత దుర్మార్గుడు కొడుకైతే తల్లిదండ్రి పేరాజ్యాంగాన్ని కళ్ళకి రక్తం ఉన్న కొడుకు గాని తొవ్వండి నడిచిపోయేటప్పుడు పోటవుతలికి అడ్డం పడ్డప్పుడు వానికి ఎవరాది కత్తరు? అమ్మా అమ్మా నువ్వు ఇంటికాడ ఉన్న ప్రేమగల్ల పిల్లవని ఎవడన్నా అంటాడా? అంటాడా ఆయన? ఆ వేషం లోపల ఆనందం లోపల పలికి తొలి పలుకు అమ్మా అన్న పిలుపు. ఆ బ్రహ్మదేవుడు మోసకాడయ్యా. ఆడోళ్ళకు ఒక రాత రాసిండు, మొగోళ్ళకు ఒక రాత రాసిండు. ముగోడు పది ఊళ్ళు తిరిగి రాని, పది మంది తోడు సోపతి గల తోడు తాగని తిరిగని అద్దుమ్మ నాత్రి ఇంటికి రాని వాడిని ఏలు పెట్టి చూపించిన మానవుడు ఉండడా? అదే ఆడతల్లి ఒక్కనాడు ఇంత కనిపించకపోతే అయ్య కనుమానమే, అబ్బ కనుమానమే, అన్నదమ్ముల కనుమానమే. ఆడోళ్ళకు ఒక రాత రాసిండు బ్రహ్మదేవుడు, మొగోళ్ళకు ఒక రాత రాసిండు. ఆడవారి అందు ఎందు లోపం ఉండి సంతానం కాకుండా లోకం అంటే ఆడదాన్ని గుడ్డురాలంటారు. మొగోని అందు ఎందు లోపం ఉండి సంతానం కాకుండా ఆడదలనే గుడ్డురాలంటారు. కొంతమంది తల్లిదండ్రులు చిన్నతనాన బిడ్డకు లగ్గాలు చేస్తే కాల కర్మం తక్కువ చేసుకున్న భర్త గిట్ల చనిపోయింది అనుకో, తల్లిదండ్రులు ఏమనుకుంటారు, నా బిడ్డ కాయల్ల కాయ కాదు, నా బిడ్డ పిందల్ల పింద కాదని మరో వరునికి ఇచ్చి లగ్గం చేస్తారు. మరో వరునికి ఇచ్చి లగ్గం చేసిన కాడ అక్కడ అమ్మలక్కలేమంటారు, దీనికి మొదటి భర్త చనిపోయింది, ముండే కాలి ముత్తైదే కాదంటారు. పచ్చని మందిట్లకు రానియరు, పసుపు కలిపి నక్షత్ర చేత వచనీయరు. అదే ముగ్గునికి అరవై మంది పిల్లలు చచ్చిపోవని అరవై ఒక్కదానికి రెడీ ఉంటాడు. అనికి బొట్టన్నది బంద్ ఉంటుందా? అనికి ముండుతనం ఉంటుందా? నాదా నేను ఆడవిల్లనయ్యా, పొద్దుగాలేసి సీపి బట్టి ఆకిలి నూకుతుంటే ఆడకట్టు అమ్మలక్కలు ఇలా గొడ్డుదా అని ముఖం చూసినమంటున్నారయ్యా. నువ్వు తవ్వంటి పోతున్నా నేను కొట్టుకోవడని ఎవడని అంటున్నాడా? నాదా పిలువను పిలువను మది పులకించను, ప్రేమను వర్షించను, ఆవేశం.